శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఈ 2024 సంవత్సరం నవంబర్ 30వ తేదీలోపు అంటే కార్తీక మాసంలోపు మీ ఇంట్లో నుంచి ఈ వస్తువులను తీసి బయటపడేయండి. లేదంటే మీరు కష్టాల ఊబిలో పడిపోయి పేదరికాన్ని అనుభవిస్తారు. ఇక మీ జీవితం పూర్తిగా నరకంగా మారుతుంది. అయితే ఈ నవంబర్ 30వ తేదీలోపు అంటే కార్తీక మాసంలోపు వృషభ రాశి జాతకులు ఇంట్లో నుండి ఏ వస్తువులను బయటపడేయాలి, అసలు ఈ వృషభ రాశి వారికి ఈ నవంబర్ చివరి మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ దేవతా ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో వీరికి ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఓర్పుతో నేర్పుతో లక్ష్య సాధన దిశగా అడుగులు ముందుకు వేసి విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ వృషభ రాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితం ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి ఎంతగానో మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా ఈ రాశివారు తమ యొక్క అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి జాతకం ప్రకారం పరిశీలించినట్లయితే కనుక కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో వీరు చక్కగా రాణించే అవకాశాలు అనేవి ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకు వెళతారు. కాకపోతే ఈ రాశి వారు తమ సొంత వ్యక్తుల వలన ఎక్కువగా మోసపోయేటటువంటి సందర్భాలు వీరి యొక్క జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గరి బంధువులు కావచ్చు, లేదంటే స్నేహితులు కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరు మాత్రం ఈ వృషభ రాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బ తీస్తారు. అంటే మీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారి జీవితంలో ఇలా జరిగేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు పేదరికంతో బాధపడడానికి గల కారణం మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వీటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాలను మీరే తగ్గించుకోండి. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ నవంబర్ 30వ తేదీలోపు కార్తీక మాసంలోపు మీ ఇంట్లో ఉండే ఈ వస్తువులను వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న తెలిసి తెలియని వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మీకు చాలా రకాలుగా ఇబ్బందులను కలగజేస్తూ ఉన్నాయి. మన శాస్త్రాల్లో కూడా ఈ విషయాలను తెలియజేశారు. ప్రతి ఒక్క వస్తువుకు ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని చెబుతారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివ్ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తాయి, అలాగే ఎలాంటి వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా మనకు ఇస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా మనకు మన శాస్త్రాల్లో తెలియజేశారు. అలాగే మన పెద్దవాళ్ళు కూడా ఇలా చాలాసార్లు మనకు ఎన్నో విషయాలు చెబుతూ ఉంటారు. ఇలా చేయవద్దు, అది అలా చేయవద్దు, ఈ వస్తువులు ఇక్కడ పెట్టవద్దు అని మనకు చెబుతూ ఉంటారు. మనమేమో ఏంటి వీరు చాదస్తం, ఏంటి ఈ మూఢనమ్మకాలు అని అనుకుంటూ ఉంటాం. కానీ నిజం చెప్పాలంటే వాళ్ళు చెప్పింది 100% కరెక్ట్ అని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన పెద్దవాళ్ళు వారి అనుభవంతో మనకు చెబుతూ ఉంటారు. అయితే వృషభ రాశి వారు మాత్రం తమ జీవితంలో పేదరికాన్ని దరిచేయకుండా ఎప్పుడు కూడా ఇంట్లో సిరి సంపదలతో కెరీర్ పరంగా ఆర్థికాభివృద్ధిని సాధించాలి అని అంటే తమ ఇంట్లో నుంచి బయటపడేసే వస్తువులు ఏంటి అంటే కనుక మొట్టమొదటిది బట్టలు. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకు చిన్నగా అయిపోయినా అలాగే చిరిగిన బట్టలు, పెద్దవాళ్ళు వాడేసిన బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి వాడుతూ ఉంటాం. లేదంటే ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తుందని చెప్పి చిరిగిన బట్టలు, కలర్ పోయిన బట్టలను, అలాగే వాడని బట్టలు ఉంటే వాటన్నిటిని కలిపి ఒక మూటలా కట్టేసి పెడుతూ ఉంటాం. ఇలా అసలు చేయకూడదు. ఎందుకంటే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళు అవుతారు. అంటే మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడు కూడా ఇంట్లో అస్సలు ఉంచకూడదు. వీలైతే వాటిని వేరే వాళ్లకు దానంగా ఇచ్చేయండి. ఇక ఇంట్లో విరిగిపోయిన దేవుడి పటాలు కానీ లేదంటే విగ్రహాలు కానీ ఇలాంటివి ఒక చోట కొంచెం చిరిగినా సరే మిగతా బొమ్మ అంతా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేములు కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడో ఒక చోట విరిగినా క్రాక్ వచ్చినా అలాంటి వస్తువుల్ని ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. ఇలాంటి వస్తువులు కనుక ఇంట్లో ఉంచితే మీకు డబ్బుకు సంబంధించిన ఎంతో నష్టం అనేది జరుగుతుంది. అటువంటివి కనుక మీ ఇంట్లో ఉంటే పటాలు కానీ విగ్రహాలు కానీ విరిగిపోయినవి ఉంటే వాటిని పారే నదిలో లేదంటే చెట్ల పొదల్లో పెట్టేసి రండి. ఇక చాలామంది చేసే ఇంకో తప్పు ఏంటి అంటే ఇంట్లో విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, అలాగే విరిగిపోయిన ప్లేట్లు, గ్లాసులు కావచ్చు, ఎవరికైనా అందులో అన్నం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ ఇంట్లో వాస్తుకు సంబంధించిన దోషాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచకూడదు. ఇక ముఖ్యంగా ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానీ, గాజు గ్లాసులు కానీ, గాజు ఐటమ్స్ కానీ ఏవైనా సరే అవి పగిలిపోతే వాటిని ఇంట్లో అస్సలు కూడా ఉంచకూడదు. తక్షణమే వాటిని తీసి బయట పడేయండి. అదేవిధంగా చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటి అంటే అలమారలో బట్టలు, నగలు, డబ్బులు, అలాగే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటారు. అలమార అంటే సాక్షాత్ ఆ లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని అనుకునే స్థలం. అటువంటి అలమారను ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా చాలామంది బీరువాలు, అలమారలు తుప్పుపట్టి పాడైపోయినవి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూజ్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఆర్థికంగా కూడా మీరు ఎదగరు. అదేవిధంగా ఆగిపోయిన గడియారం, అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్ మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే మన ఇంటిని ఎప్పుడు నీట్గా, ఎప్పుడు బూజు లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి వృషభ రాశి వారు ఇంట్లో ఇటువంటి జాగ్రత్తలు పాటిస్తే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ స్టార్ట్స్ అవుతాయి. రాబోయే రోజుల్లో మీకు అంత శుభమే కలుగుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.